చెప్పేవాడు చంద్రబాబు అవుతాడు తప్పించి ఏం లేదు.
కాదని చెప్పడానికి ఏముందిలేండి. వాళ్ళే బాబుగారే అన్నారు కదా!
కానీ ఇప్పుడు ఆ మాట అంటలేదు కదా, అదే వ్యూహం అంటున్నా నేను.
ఇంతకుముందు విడతల వారీగా మేము మద్దతు ఇస్తామని చెప్పి ఆ మహాకూటమి పెట్టినప్పుడు అన్నారు కదా!
మహానాడులో తీర్మానమే చేశారు.
మహానాడులో సారీ మహానాడులో అన్నప్పుడు అన్నారు కదా!
కానీ ఏమంటారు, అబ్బాయి ఇప్పుడేంటి బీజేపీ వస్తానంటే చూద్దాం అని ఆయనే మాట్లాడుతున్నారుగా, అంతే తప్పించి బీజేపీతో మేము మాట్లాడుతున్నాం.
వర్చువల్‌గా జరిగిన ఆటిల్లో కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అభ్యర్థులు లిస్ట్ అప్పుడు బీజేపీ కోసం మేము వెయిట్ చేస్తున్నాం అని ఏమైనా చెప్పారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పారు కానీ ఈయన మాట్లాడలేదు.
ఇప్పటి వరకు ఈ నోటి నుంచి ఏమి రాలేదు మరి.
అదే తెలివితేటలు. ఇక్కడ ఏంటంటే ఈయనకి చంద్రబాబు స్టైల్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ కావాలి, వాళ్ళు బతిమలాడితే ఇచ్చామన్న ఫీలింగ్ జనానికి క్రియేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
జనానికి ఎందుకు మైనార్టీ ఓట్లు పోకుండా వాళ్ళు బతిమలాడితే సరే కానీ లేని మొహాన పడేసాం,
అదే. అవును. అంటే పొత్తు కోసం వాళ్ళు అడిగారు తప్ప మేము అడగలేదు.
మేము అడగలేదు అని చెప్పేటటువంటి ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
ఇదంతా కళ్ళెదురుగుండానే జరుగుతున్న జనాలు పిచ్చేదోలు అనుకోవడం ఆయన అమాయకత్వం.
హ్మ్.
రెండవది ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఒత్తిడి చేయడం కోసం ఆయన మైండ్ గేమ్ నడిపారు. ఈయన వెళ్ళి అక్కడ ఇచ్చి వచ్చారు, అమిత్ షాకు ప్రపోజల్ చెప్పారు, అమిత్ షా ఇంకో ప్రపోజల్ చెప్పాడు.
హ్మ్.
ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈయన 6 పార్లమెంటు 15 అసెంబ్లీ స్థానాలు ఇస్తానన్నారని ఈయన, వాళ్ళు 10 పార్లమెంటు 25 అసెంబ్లీ స్థానాలు అడిగారని, అట్లాగే ఆ రేషియో ఎట్లయితే ఉందో అదే రేషియోలో రాబోయేటువంటి రోజుల్లో అంటే ఆ పర్సంటేజ్ ఆఫ్ పొజిషన్సే రాబోయే రోజుల్లో మంత్రివర్గంలోనూ కావాలి, ప్రభుత్వంలో షేరింగ్, ఆ తర్వాత జరగబోయేటటువంటి ఎలక్షన్స్ ఇదే మున్సిపాలిటీలు కార్పొరేషన్స్ అన్నిట్లలో అదే రేషియోలో కావాలి, ఎమ్మెల్సీలో కూడా అదే రేషియోలో కావాలని చెప్పి చెప్పారండి.
ఈయనే. హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
పొత్తు పెట్టుకుంటే 5 ఏళ్ళు ఒకటే ఫినామినా.
హ్మ్.
ఇప్పుడు మాకు ఎంత పర్సంటేజ్ అయితే ఇస్తున్నారో ఇదే పర్సంటేజ్లో అన్నిట్లలో పోస్టులు కావాల్సింది అని చెప్పి చెప్పారండి.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
ఆ తర్వాత